ఒకసారి విష్ణుమూర్తి తలపై ఉన్న కిరీటము విష్ణుమూర్తి ధరించిన పాదరక్షకులతో ఈ విధంగా అంటుంది, నువ్వేమో ఎప్పుడూ కిందనే ఉంటావు, నిన్ను గుమ్మం వద్దనే వదిలేస్తారు, నన్ను చూడు, నేనెప్పుడు పైననే ఉంటాను అంటూ హేళనగా నవ్వుతూ గర్వంగా పాపం ఆ పాదరక్షకులను ఇలా అంటూ ఉంటంటే యోగ నిద్రలో ఉన్న ఆ విష్ణుమూర్తి ఇదంతా గమనిస్తూ ఉన్నాడు. ఆ పాదరక్షకులతోటి ఇలా అంటున్నాడు, మీరు చింతించకండి, నేను మీకు రామావతారంలో పద్నాలుగు సంవత్సరాల రాజ్యపాలన సింహాసనంపై కూర్చోబెట్టి చేయిస్తాను అని ఆ కిరీటం యొక్క గర్వాన్ని అణిచివేస్తాను అని చెప్పాడు. అలా రామావతారంలో పద్నాలుగు సంవత్సరాల పాటు అరణ్యవాసం వెళ్ళాడు కదా రాముడు. అప్పుడు ఆ భరతుడు ఏం చేశాడు? ఆ పాదరక్షకులను తీసుకొచ్చి సింహాసనంపై కూర్చోబెట్టి ప్రతిరోజు ఆ పాదుకలకు నమస్కారం చేస్తూ ఉండేవాడు. అప్పుడు సిగ్గుతో తలదించుకునేది ఆ భరతుని తలపై ఉన్న కిరీటం. ఓకే ఫ్రెండ్స్, ఎలా ఉంది? కాబట్టి ఎవరిని కూడా తక్కువగా చూడకూడదు, ఎవరిని కూడా తక్కువ చేసి మాట్లాడకూడదు. ఇప్పుడు వాళ్ళ టైం ఉండొచ్చు, నెక్స్ట్ మన టైం ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు కామెంట్ చేయండి. అదేవిధంగా తెలిసిందే, సబ్స్క్రైబ్ కూడా చేయండి.